ఓకే ఓకే కాంగ్రెస్ హైకమాండ్ మరి ముఖ్యంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మరి నన్ను కాంగ్రెస్ పార్టీ జహీరాబాద్ నియోజకవర్గ అభ్యర్థిగా వారు ప్రకటించడం ప్రత్యేకంగా వారికి అభినందన తెలుపుకుంటూ, మరి ఈరోజు జహీరాబాద్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా ముఖ్యమంత్రి, డైనామిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఎన్నో సంక్షేమ పథకాలు, అంటే ఆనాడు సోనియా గాంధీ ద్వారా ప్రకటించిన ఆరు గ్యారంటీ కార్యక్రమాలు మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఐదు గ్యారంటీ పథకాలు అమలు మరి ప్రారంభించడం జరిగింది. మరి ఈ పథకాలతో పాటు వేరే అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం పెద్ద ఎత్తున చేయబోతున్నాం కాంగ్రెస్ హయాం ప్రభుత్వంలో. మరి గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ కానీ బి ఇప్పుడు బీఆర్ఎస్ అయింది, వారు పాలన జరిగింది. మరి వారి పాలన ఏం అభివృద్ధి కార్యక్రమాలు అయినా, మరి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం అయితే మా ప్రా ఈ జహీరాబాద్ పార్లమెంట్కు రాలేదని నేను చెప్ ఘంటాపదం చెప్పగలుగుతాను. ఎందుకంటే జాతీయ రహదారుల విషయంలో తీసుకుంటే ఆనాడు మేము తెచ్చిన జాతీయ రహదారులు ఇవి. ఇప్పుడు సంగారెడ్డి నుంచి ఇప్పుడు మా బా జహీరాబాద్ ద్వారా జాతీయ పునా నేషనల్ హైవేకు ఫోర్ లేన్ చేయించింది ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ. అదే కాకుండా రెండో జా జాతీయ రహదారి ఏది సంగారెడ్డి నాందేడ్ అకోలా రోడ్ కూడా పన్నెండులోనే మరి కాంగ్రెస్ హయాంలోనే దానికి జియో ఇష్యూ చేసి పద్నాలుగులోనే కాంగ్రెస్ ఉన్నప్పుడే దానికి టెండర్ కూడా ప్రక్రియ మొదలుపెట్టడం జరిగింది. కొన్ని అనివార్య కారణాలు లేట్ అయ్యి ఇప్పుడు కంప్లీట్ అయి అవుతా ఉంది అయింది అని. అంటే ఈ విధంగా ఏ రహదారుల విషయంలో కానీ, రైల్వే లైన్ల విషయంలో కానీ, ఈవెన్ రైల్వే లైన్ కూడా మన ప్రాంతానికి యాక్చువల్లీ మన జహీరాబాద్ ఒకటి జహీరాబాద్ కామారెడ్డి తప్ప వేరే ఎక్కడ రైల్వే లైన్స్ లేవు. అయినా కానీ మేము బోధన్, బిదర్ వయా బాన్సువాడ, పిట్లం, నారాయణఖేడ్ అని అప్పుడు మనం దానికి పెట్టాము, దానికి ఎస్టిమేట్ చేయించాము, సర్వే చేయించాము, అన్నీ ఉండే. కానీ పద్నాలుగు తర్వాత మేము ప్రభుత్వం కోల్పోయినాం. కోల్పోయంగానే మరి ఇప్పుడు అప్పుడున్న ఎంపీ దానికి ఫాలో చేయాలి కదా. ఎవరికి ప్రజలు ఎన్నుకుంటారో వాళ్ళ బాధ్యత ఉంటుంది. మరి ఎక్కడున్న కార్యక్రమం అక్కడ ఉండిపోయింది. మళ్ళీ వారే ఇప్పుడు మళ్ళీ పార్టీ మార్చి మరి వస్తూ ఉన్నారు. మరి ప్ర ప్రజలు అర్థం చేసుకుంటారు ఎవరు పది సంవత్సరాలు ఏం పని చేసినారు. అప్పుడు మేమున్నప్పుడు ఇవన్నీ చేసినాం మేము. ఇప్పుడు మన నారాయణఖేడ్లో మోడల్ డిగ్రీ కాలేజ్ ఉంది, ఎల్లారెడ్డిలో మోడల్ డిగ్రీ కాలేజ్ ఉంది. అవి తెచ్చిన కనుక సెంట్రల్ ఫండ్తో ఒక్కొక్కటి పదమూడు కోట్ల రూపాయలతో డిగ్రీ కాలేజ్ చేసినాం. జహీరాబాద్లో కేంద్రీయ విద్యాలయం తెచ్చినాం మేము, కేంద్రీయ విద్యాలయం సెంట్రల్ సెంట్రల్ స్కూల్ అది ఇప్పుడు మీ కళ్ళకు కనిపిస్తూ ఉంది అది. అంటే విద్యాపరంగా కూడా మోడల్ స్కూల్స్ ఇప్పుడు కాన్సెప్ట్ అప్పుడు కాంగ్రెస్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన కాన్సెప్ట్ అది. ఇప్పుడు ప్రతి మనం చూస్తున్న మోడల్ స్కూల్స్ మన జహీరాబాద్ నియోజకవర్గంలో దగ్గర దగ్గర ఒక ఇరవై మోడల్ స్కూల్స్ మనం పెట్టినాం, ఇంగ్లీష్ మీడియం అది. అప్పుడు మేము కాంగ్రెస్ హయాంలో నైన్ టు ఫోర్టీన్ తెచ్చిన కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ దీంతో. తర్వాత మోదీ గారు వచ్చిన తర్వాత టీఆర్ వచ్చిన తర్వాత పట్టించుకోలేదు అవి. లేకపోతే ప్రతి మండల హెడ్ క్వార్టర్కు ఒకటి తేవాలని ఉండే. మరి ఆ విధంగా విద్యా విద్యాపరంగా కూడా మన ఇప్పుడు జిఎన్యు ఉన్నది ఏడా అందోల్లో జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్, అప్పుడు Damodar Raja Narasimha technical education central government నుంచి ఐదు వందల కోట్లతోని అది అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వచ్చింది. అంత పెద్ద కాలేజ్ ఇప్పుడు మనం మన కళ్ళకు కనిపిస్తుంది. తెచ్చిన కాంగ్రెస్ తెచ్చింది. అప్పుడు దామోదర రాజనరసింహ గారు ఆ సెంట్రల్ స్కీమ్లోనే ఐదు వందల కోట్లు వచ్చినాయి దానికి. అంటే విద్యాపరంగా ఆనాడు కాంగ్రెస్ చేసిన కార్యక్రమాలే కనిపిస్తున్నాయి కానీ ఇక మరి వేరే అభివృద్ధి కార్యక్రమాలు కనిపిస్తలేవు. మరి మాకు పూర్తి విశ్వాసం ఉంది మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు అక్కడ దేశంలో రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, మరి వారు కూడా అందరం ఒక సెక్యులర్ పార్టీగా ఈరోజు బీజేపీ ఏమంటుంది, మతపరంగా రామ రాముడు రాముని చూయించి ఓట్ ఓట్లాడుతుంది. రాముడు ఒక్కడు మీ వాడు కాదు, బీజేపీ నా వాడు కాదు, రాముడు అందరి వాడు. రేపు రామ మందిరం నిర్మాణం అయిందంటే సుప్రీంకోర్టు పరిష్కారం వలన అన్ని మతాలకు ఒప్పించి మరి అక్కడ స్థలం సెటిల్మెంట్ చేసిన తర్వాతనే ప్రజల కాంట్రిబ్యూషన్తో, ఏదో బీజేపీ పార్టీ కాంట్రిబ్యూషన్ కాదు, యావత్ దేశంలో ప్రజల కాంట్రిబ్యూషన్ మూడు నాలుగు వేల కోట్లు అందరు ఇచ్చినారు. ఇచ్చి ఇవ్వడంతోనే రామ మందిర నిర్మా నిర్మాణమైంది. ఈరోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళే పూజలు చేసి వాళ్ళే మేమే చేసినాము అని ఇక అదే బీజేపీకే బ్రాండ్ ఆ రాముడు మీ వా బీజేపీ వాడు అన్నట్లు ప్రచారం చేస్తూ ఉన్నారు. అది భావ్యం కాదు. మతం వేరే, రాజకీయం వేరే. దాని మతంతో రాజకీయంకు వీళ్ళు జోడిస్తున్నారు. మనం ఒక సెక్యులర్ దేశంలో మనం రాజ్యాంగ పెద్దలు అప్పుడు అంబేద్కర్ గారు మరి ఆధ్వర్యంలో అన్ని మతాలకు సమానంగా మన కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఉన్నాయి. సమాజం అంతా ఒకటి ఉండాలి, అందరూ సామరస్యం బతకాలన్నదే మన రాజ్యాంగం. దానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, మనం మతాల పేరు మీద దేశానికి విడగొట్టే మనుషులకు దూరం చేసే కార్యక్రమం ఉంది. దానికి మేము అగెనిస్టు. రాముడు ఉన్నాడు, రాముడు మేము కూడా ఉంటాం. ఇప్పుడు మా నారాయణఖేడ్ రామ మందిర నిర్మాణం మేమే చేస్తున్నాం. ఇక్కడ దాన్ని పునర్నిర్మాణం చేస్తున్నాం. నాలుగు వందల సంవత్సరాలు ఓల్డ్ టెంపుల్, దానికి పునర్నిర్మాణం మేమే ముంగటుండి చేస్తున్నాం. దానంత మాత్రం ఇది కాదు కదా అని మాకు మేమే చేస్తున్నాం, మాకే ఓట్లైనా అడుగుతున్నామా? ఆ అంశం వేరే, ఇది ఈ అంశం వేరే. దానికే మేము దయచేసి మన బీజేపీ వాళ్ళకు కోరుతున్నాం, మీరు అభివృద్ధి మీద చేయండి. మోదీ గ్యారంటీ అంటున్నారు. మోదీ అండ్ గ్యారంటీ ఏం గ్యారంటీ ఉన్నది? మోదీ గారు ఏమన్నారు? పదిహేను లక్షల రూపాయలు ప్రతి అకౌంట్లో వద్దా నల్లధనం ఉంటే నేను తీసుకుని వచ్చి చేస్తా అన్నారు. పదిహేను ఐదు ఎక్కడ పదిహేను లక్షలు వచ్చినాయి అకౌంట్లో. రెండోది సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు నిరుద్యోగులకు. మరి నిరుద్యోగులకు రెండు అంటే ఇప్పుడు ఇరవై కోట్లు ఉద్యోగాలు రావాలి. మరి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ముప్పై లక్షల వేకెన్సీస్ ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్లో. ఇమీడియట్ అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ కూడా వాళ్ళు చేస్తలేరు. అంటే నిరుద్యోగ సమస్య గురించి వీళ్ళు మాట్లాడుతలేరు. ఇప్పుడు ధరలు పెరుగుతూ ఉన్నాయి, ఇష్ట మనం చూస్తూ ఉన్నాం, ఆ ధర విపరీతం పెరుగుతున్నాయి అప్పటికిప్పుడు. మరి దానికి ధరల గురించి మాట్లాడతలేరు. ఈ ఒకటే ఈ మందిరం విషయము మోదీ గ్యారంటీ అండి. ఏం ఏం గ్యారంటీ మోదీ గారిది? మాకైతే అర్థం కాలేదు. ఆయన గ్యారంటీ చూసి ఓటు వేయాలని అంటే ఈ విధంగా వాళ్ళు ఇక రోజు టీవీలో చూస్తుంటే మోదీ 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 వాళ్ళ ఆ ప్రచారమే నడుస్తుంది. దయచేసి ప్రజలు గ్రహిస్తారు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సెక్యులర్ పార్టీగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, యువ నాయకత్వం ఉంది. మా మంత్రులు కూడా సమర్థవంతంగా పనిచేస్తున్నారు. మా ఐదు ఆరు ఆరు గ్యారెంటీలు ఐదు మొదలైనాయి. ఇప్పటికే మహిళలకు బస్సు ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు కోట్ల మా మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. పది లక్షల ఆరోగ్యశ్రీ అందుబాటులో ఉంది. మరి అదే కాకుండా ఐదు వందలకి సిలిండర్ ఇచ్చే కార్యక్రమం మొదలైంది. మరి రెండు వందల యూనిట్లు కూడా ఎవరు కరెంటు వాడతారో వారి కరెంటు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం మొదలైంది. మరి అదే కాకుండా ఇది ఇండ్ల విషయంలో కూడా ఐదు లక్షల ఇండ్లు మన నియోజకవర్గానికి ఫస్ట్గా ఎన్ని ఆర్థిక ఇబ్బంది ఉన్నా మన మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు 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 పెట్టడం జరిగింది. మరి మహిళా గ్రూపులకు ఇరవై అరవై మూడు లక్షల మహిళా గ్రూప్స్ దీంట్లో ఉన్నారు. వారికి మరి గత పదిహేను ఎటువంటి వడ్డీ లేకుండా వాళ్ళకు నార్మల్ వడ్డీ బ్యాంక్ వడ్డీలు వేసి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసినారు. మళ్ళీ మొన్ననే మీరు చూసినారు, ఒక లక్ష మహిళలతోని మహిళా స్వశక్తి పేరుతోని రేవంత్ రెడ్డి గారు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని కూడా వాళ్ళకు ప్రతి మహిళకు లక్షాధికారి కాదు కోటీశ్వరు చేసే కార్యక్రమం చేస్తామని కూడా చే చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో రైతు బంధు కూడా ఇంకో వారం రోజుల్లో అందరికీ రైతు బంధువులు వస్తూ ఉన్నాయి, కొందరికి వచ్చినాయి, కొందరికి వస్తూ ఉంది. మరి ఎన్నికల తర్వాత మరి రుణమాఫీ వచ్చే కార్యక్రమం కూడా మనం దాంట్లో ఉన్న ప్రభుత్వం. మరి ఈ విధంగా అన్ని ప్రతి కార్యక్రమం, రైతు బంధు కూడా ఈ సీజన్ కాకుండా వచ్చే సీజన్ మళ్ళీ తప్పకుండా పదిహేను లక్షలు ఇస్తామనే కార్యక్రమం కూడా ఉంది. అంటే ఈ విధంగా ఈ గ్యారంటీ స్కీమ్స్ అన్నీ కూడా ఒకటి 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 మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వస్తూ ఉన్నాయి, ప్రజలు నమ్ముతున్నారు. నాడు మేమంతా parliament two thousand nine to fourteen Telangana సంబంధించిన పన్నెండు మంది పార్లమెంట్ సభ్యులం మేమందరం కూడా మా కాంగ్రెస్ హైకమాండ్కు పార్లమెంట్లోనే చూస్తే స్వా పార్టీ మేము అధికారంలో ఉన్నా కానీ మా సోనియా గాంధీ ముంగటే మేము ప్రొటెక్ట్ చేయడం జరిగింది. అంటే మా ప్రజాస్వామ్యం చూడండి, మేము మేడంకు ఒక మా ముంగటి నుండే ముంగట ముంగ రాహుల్ గాంధీ ముందు ఉండే అయినా కానీ మా తెలంగాణ కావాలని మా స్లోగను అక్కడ ప్రొటెక్ట్ చేసుకుంటా చెప్పిన. అంటే ఎంత డెమోక్రసీ వేగా వారు అర్థం చేసుకున్నారు. చాలామంది పిల్లలు, యువకులు ఈ ఉద్యోగాల కోసం దీనికోసం ఆత్మహత్యలు చేసుకుంటారు, కాకూడదని కూడా మేడం గారు అర్థం చేసుకున్నారు, సోనియా గాంధీ గారు. అది వారు అర్థం చేసుకొని మరి ఆ బిల్లు కూడా మన మా తెలంగాణ ఎంపీల శ్రమ ఉంది అదంటే వాళ్ళకు ఒప్పించి మెప్పించి అంత పెద్ద బిల్లు పాస్ చేయడం అంటే చిన్న విషయం కాదు. మోదీ గారు కూడా ఏమంటారు, దర్వాజాలు బంద్ చేసి చేసిన మోదీ గారు కూడా ఎన్నోసార్లు అన్నారు. అంటే ఆయన కూడా తెలంగాణ ఇచ్చుడు ఇష్టం లేని మోదీ గారు. అంటే ఈరోజు మేము తెలంగాణ వచ్చిందంటే సోనియా గాంధీ కాంగ్రెస్ వల్లనే వచ్చింది. దానికి ఈ పది సంవత్సరాలు కేసీఆర్ కుటుంబంలో కబంధాస్తాల్లో మొత్తం ఒక అనియంతగా కార్యక్రమం నడిచింది, కుటుంబ పాలన నడిచింది. ఈరోజు నిజంగా రేవంత్ రెడ్డి గారు మొత్తం విముక్తి అయింది. అంటే తెలంగాణ అనేది ఇప్పుడు విముక్తి అయింది, ప్రజాస్వామ్య తెలంగాణ వస్తుంది, అన్ని వర్గాలకు సముచిత స్థానం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ప్రజాపాలనలో ఎవరైనా కానీ సెక్రటరేట్ పోతున్నాడు గేట్ తెరిచి, కలెక్టర్ దగ్గర పోతున్నారు, మంత్రుల దగ్గర పోతున్నారు, ముఖ్యమంత్రి దగ్గర పోతున్నారు. ఆనాడు కేసీఆర్ ఆ కాయంలో సెక్రటరీ పోనికైనా రాను, ఎమ్మెల్యేలకే అలా లేకుండే. అంటే ఇప్పుడు ప్రజాపాలన వాళ్ళ వినతులు ఇస్తున్నారు, బాధలు చెప్పుకుంటున్నారు, అయినంత వరకు ఆ బాధలు వినడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంటే నిజమైన పాలన, ప్రజాపాలన అనేది తెలంగాణకి పది సంవత్సరాల్లో వచ్చింది. మరి ప్రజలు కూడా విశ్వాసం ఉంది. రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్లో పదిహేను కనీసం పదిహేను పార్లమెంట్ స్థానాలు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గెలవబోతున్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.